Hello my YouTube family, welcome back to my channel Smiley Cooking Channel. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? ఆవకాయ పెట్టేశారా? నేనైతే ఆవకాయ పెట్టేశాను. ఇలా మామిడికాయలు తెచ్చుకొని నీట్గా వాష్ చేసి తడి లేకుండా తుడిచి పెట్టుకోండి. తడి ఉంటే మనకు పచ్చడి ఎక్కువ రోజులు ఉండదు. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కల్లో కూడా టెంక మీద ఒక చిన్న పొర లాంటిది ఉంటుంది, అది కూడా తీసేసుకోండి, పికిల్ పాడవకుండా ఉంటుంది. నేను ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కూడా కాసేపు ఫ్యాన్ కింద పెట్టాను. ముక్కలు కూడా తడి లేకుండా తుడిచి ఫ్యాన్ కింద పెట్టాను. ఒక వన్ అవర్ టూ అవర్ పెట్ టూ అవర్స్ పెడితే నీట్గా అస్సలు తడి లేకుండా మనకు ముక్కలు నీట్గా అయిపోతాయి. ఆరిపోయింది. ఫ్యాన్ కింద పెట్టిన తర్వాత నీట్గా అస్సలు తడి లేకుండా ఆరిపోయింది. ఇప్పుడు ఈ గిన్నె కొలతలతో తీసుకుంటున్నాను. నాకు ఈ గిన్నెతో నిండుగా రెండు గిన్నెలు వచ్చాయి. మీరు ఏ గిన్నెతో అయితే కొలతలు తీసుకుంటున్నారో అదే గిన్నెతో మళ్ళీ మసాలాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా పచ్చడి కలిపే పెద్ద గిన్నెలోకి నేను ఆ చిన్న గిన్నెతో రెండు గిన్నెలు కొలతతో వేసుకున్నాను. ఇలా రెండు గిన్నెలు వచ్చింది. ఈ గిన్నెతో నేను మిగిలిన మసాలాలన్నీ కొలతలు తీసుకుంటున్నాను. ఆవపిండి ఒక యాభై గ్రాములు తీసుకున్నాను నేను. మెంతిపిండి ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఉప్పు, ఇది రాళ్ళు ఉప్పు ఎండబెట్టి మిక్సీకి పట్టుకున్నది, సగం కంటే తక్కువ తీసుకున్నాను. ఉప్పు చూసి తీసుకొని కావాలంటే తర్వాత అయినా కలుపుకోవచ్చు, ఉప్పు ఎక్కువైతే తినలేము కదా. మిరప్పొడి ఒక హాఫ్ గిన్నె తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు మీకు ఎన్ని కావాలన్నీ వేసుకోవచ్చు. ఈ మసాలాలన్నీ కలిపే కలిగే కలుపుకోండి, మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్లోకి ముందుగా కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసి ముక్కలు పట్టేటట్టు కలిపి పెట్టుకోండి. ముక్కలు ఎక్కువ రోజులు గట్టిగా ఉంటుంది, మెత్తబడకుండా. ఇలా కలుపుకున్న తర్వాత మసాలాలు ఏవైతే మనం కలిపి పెట్టుకున్నామో ఆ మసాలాలు ఇందులోకి వేసేసి బాగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోండి, మిక్స్ చేసుకోండి. చేత్తో అయినా కలుపుకొని, నేను పెద్ద గరిటెతోనే కలిపాను. ఇలా మసాలాలన్నీ మిక్స్ అయిన తర్వాత ఇందులో ఒక ఆయిల్ తీసుకోండి. నేను ఒక గిన్నె నిండుగా ఆయిల్ తీసుకున్నాను.
ఆయిల్ కూడా మొత్తం ముక్కలు పట్టేటట్టు కలిపి ఒక జాడీలో కానీ మీరు గ్లాస్ సీసాలో గ్లాస్ అదే గ్లాస్ స్టోరేజ్ బాక్సెస్ వస్తాయి కదా, అందులో కానీ లేకపోతే ప్లాస్టిక్ డబ్బా అయినా మూత ఏదైతే గట్టిగా ఉంటుందో అందులో మీరు తీసుకొని పెట్టుకోవచ్చు, స్టాక్ చేసుకోవచ్చు. నేను ప్లాస్టిక్ డబ్బాతో పెట్టుకుంటున్నాను. ఇందులో ఈ మూత, ఈ డబ్బాకు మూత అయితే చాలా గట్టిగా ఉంటది. ఏంటంటే ఎయిర్ కంటైనర్ ఇది. మూడు రోజులు పెట్టు మూడు రోజులకి కరెక్ట్గా మసాలా అంతా ముక్కకు పట్టేస్తుంది. నేనైతే మూడు రోజులకి రోజుకు ఒకసారి తీసి కలిపి పెట్టాను, మధ్య మధ్యలో కలిపాను ఒక రోజుకు ఒకసారి. ఇది నెక్స్ట్ డే కలిపాను. ఇది థర్డ్ థర్డ్ డే. చాలా బాగా వచ్చింది pickle. Thank you so much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.